ముసిముసిగా ముసిముసిగా నవ్వుతూ ఉన్నదట. తన కొడుకు చేసినటువంటి ఆ అల్లర్లన్నీ వింటూ ఉన్నదట, అలా నవ్వుతూ ఉన్నదట. నిజానికి ఈ గొల్లభామలందరి ఆక్రోశం ఏమిటో తెలుసా? ఒకసారి ఆ గోకులానికి కొత్తగా పెళ్లి చేసుకున్నటువంటి ఒక కోడలు వచ్చింది. రాగానే అత్తగారు చెప్పారు మొదలే, ఒసే నువ్వు కొత్తగా వచ్చావు గోకులం లోపలికి, ఇక్కడ ఒక నల్లని వాడు ఉన్నాడు, వాడితో జాగ్రత్తగా ఉండాలి. మన ఇంట్లో పాలు పెరుగు ఉట్టి మీద పెట్టినా కూడా వాడు ఉంచడు. కాబట్టి నేను మన పెరట్లో పొలం పనులలో ఉన్నటువంటి సందర్భంలో నువ్వు ఇల్లును జాగ్రత్తగా కనిపెడుతూ ఉండాలి. ఎక్కడి నుంచి వస్తాడో తెలియదు, ఎలా వస్తాడో తెలియదు, జాగ్రత్తగా ఉండాలి సుమా అని కోడలకు జాగ్రత్తలన్నీ చెప్పి పెరట్లోనే ఉన్నటువంటి పొలంలో పనులు చేసుకుంటూ ఉన్నదట అత్త. ఈ అత్త కోడలకు చెప్పనైతే చెప్పింది కానీ వాడు వస్తాడని తప్పకుండా నమ్మింది. నమ్మి వస్తే పసిగట్టడం ఎలా అనుకొని ఆ ఉట్టికి ఒక పెద్ద గంట ఒకటి కట్టిందట అత్తగారు. వాడు ఉట్టి పట్టుకుంటే ఆ గంట టంగుమని మోగితే వాడు వచ్చాడని తెలిసిపోతుంది. అందుకని ఒక పెద్ద గంటను కూడా కట్టిందట అత్తగారు. ఇంకేముందండి, అత్తగారు పనిలో పడింది. కొత్త కోడలు ఇంటి ముందు కూర్చున్నది. పక్కింటి ఆవిడ ముచ్చట తల్లిగారు ఎక్కడ? అబ్బా ఈ పుస్తక తాడు ఎక్కడ చేయించుకున్నావు, ఎన్ని తులాలు, ఇదిగో ఇలాంటి ముచ్చట్లలో పెట్టేసింది. ఇంకేముందండి, కొత్త కోడలు ముచ్చట్లలో పడ్డది. వచ్చేసాడండి పరమాత్మ. కృష్ణుడు వాళ్ళ ఇంట్లోకి రానే వచ్చాడు. రాగానే ఉట్టి ఉట్టిని చూశాట. చూడంగానే దానికి ఒక పెద్ద గంట కట్టబడి ఉన్నదట. అమ్మా అత్త గంట కట్టావా అని మనసులో అనుకున్నట్ట. వరుస కలిపేశాడు చూడండి. గంట కట్టావా అనుకొని ఇప్పుడు ఆలోచన చేశాట, గంట మోగితే అత్త వస్తుందిరా, అందుకని తన యొక్క సైన్యమునంతా గోపాలకులందరికీ చెప్పాట, నేను ఎగిరి ఈ గంట మధ్యలో వేలాడుతున్న లోలకం ఉంటుందే అది మోగకుండా కృష్ణుడు ఎగిరి దాన్ని పట్టుకున్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకరి మీద ఒకరెక్కి ఉట్టిలో ఉన్నటువంటి పాలు పెరగంతా చుర్రేస్తూ ఉన్నారు. అలా చుర్రుతూ ఉంటే ఆ చుర్రే చప్పుడును పెరట్లో ఉన్నటువంటి అత్తగారుకు వినిపించింది. ఎలా వినిపించింది అత్తగారికి అంటే, ఆమె పొలం పనులలో ఉన్నప్పటికీ ధ్యాసంతా కృష్ణుడు వస్తాడు, పాలు పెరుగు తింటాడు అనుకుంటూనే ఉన్నది కాబట్టి ఆ శబ్దము ఆమెకు వినిపించింది. చూడండి, అందుకనే మన చింతన అంతా ఏ పని చేసినా ఏం చేసినా దానిలో నారాయణ స్మరణ ఉంటే అది అద్భుతంగా ఔషధమై పనిచేస్తుంది. పూర్వకాలము మా అమ్మమ్మ గారు ఉండేవారు. మా నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ చాలా మంది ఇళ్లలో ఇది బాగా అనుభవమే. వాళ్ళు ఉదయమే అద్భుతంగా మడిగట్టుకుని వంట చేస్తూ వంట చేస్తూ ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్రత పోనీ వేశారు. చక్కగా అదే మ్యూజిక్ లాగా వచ్చేది వాళ్ళు. అలా వంట చేస్తూ వంట చేస్తూ హాయిగా అమ్మవారి నామాలను చదువుతూ వంట వార్పులన్నీ పూర్తి చేసేవారు. ఎప్పుడైతే వీళ్ళు వంట చేస్తూ నామస్మరణ చేశారో ఆ నామము ఆ వంటలో కలిసి పెట్టిన ప్రతి బుక్క, ఇంట్లో తిన్న ప్రతి బుక్క అది ఔషధంగా మారి అందరికీ జీర్ణమయ్యేది. కానీ ఇప్పటి వంటలన్నీ అలా లేవు. వంట చేస్తూ సాయంత్రం కార్తీక దీపంలో డాక్టర్ బాబుకి ఏమవుతుందో ఏమో, దీప వచ్చి మంచిగా ఉంటుందో, అయిపోయే ఎన్ని క్యారెక్టర్ల గురించో, అత్త కోడల్ని కొడుతుందో కోడలు అత్తని కొడుతుందో, ఇవాళ ఏమవుతుందో. ఇదిగో ఇదే ఆలోచన. ఈ ఆలోచనలతో వంట చేస్తే తిన్నటువంటి అత్త నిజంగానే కోడల్ని కొడుతుంది, తిన్న కోడలు అత్తని కొడుతుంది. కాబట్టి ఏ పని చేస్తే దానిలో ఏ ధ్యాసతో చేస్తున్నావు అనేటువంటిది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ అత్తగారి యొక్క ధ్యానం అంతా కృష్ణుడు వస్తాడు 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 అని పొలం పని చేసినా అదే ధ్యాసలో ఉన్నది కాబట్టి వాళ్ళు జుర్రేటువంటి ఆ వెన్న చప్పుడును వినగలిగింది. విని వెంటనే అయ్యో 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 కృష్ణుడు వచ్చాడు, నా వెన్నంతా తినేస్తున్నాడని పరిగెత్తుకుంటూ పెరట్లో నుంచి ఇంట్లోకి వచ్చేసింది. అటు ఇటు చూస్తుంటే గంటకి వేలాడుతున్న కృష్ణుడు, మూతి నిండా తెల్లని మీసాలుగా మారినటువంటి అందరూ ఇంతేసి వెన్న పెట్టుకుని పని నిలబడ్డటువంటి గోపబాలకులు వీళ్ళందరినీ చూశాక పాపం కృష్ణుడేమో రెండు చేతులతో ఇలా పట్టుకొని ఉన్నాడు కదా, మరి వాడు తినడం ఎలా? అందుకని ఈ గొల్లబాలే ఇంతింత వెన్న ముద్దలు కృష్ణుడి నోట్లో పెడుతూ ఉన్నారు. అత్త రావడం కృష్ణుడి నోట్లో ఇంత వెన్న ఇలా ఉండడం ఒకటేసారి జరిగిపోయింది. ఇప్పుడు ఆ అత్త అటు ఇటు చూసింది, మూలకున్న ఒక చీపురును పట్టుకొని వచ్చిందట. ఈ గొల్లబాలందరూ పారిపోయారు, ఒక్క కృష్ణుడు ఒక్కడే చిక్కాడు. అమ్మ కృష్ణ దొరికావురా, ఇన్ని రోజుల కాదు దొరికింది, ఇన్ని రోజులు పాలు పెరుగు అన్ని నువ్వే తింటున్నావు, ఉండరా కృష్ణ అన్నాడు. అనగానే ఆ గంటను వదిలాడు కిందికి. కిందికి వదిలి ఇలా బిక్క ముఖం పెట్టాట. ఉండరా ఇప్పుడు నేను నిన్ను శిక్షిస్తాను అనగానే కృష్ణుడు దగ్గరికి ఎలా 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 ఎలాగైతే ఆ అత్తగారు వస్తూ ఉన్నదో వస్తూ ఉంటే ఒకేసారి గండూష భూత్కార అని అత్త ముఖం మీద వెన్నంతా ఉమ్మేశాడు. అమ్మా వెన్న కృష్ణ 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 అని ముఖమంతా తుడుచుకొని అత్తగారు కృష్ణుడిని పట్టుకోవడానికి చీపురు పట్టుకుని ఆ గదంతా తిరుగుతూ ఉన్నది. కృష్ణుడు అటు పోతే ఇటు, ఇటు పోతే అటు, అత్తకి మాత్రం చిక్కడం లేదు. చిక్కకపోతే ఆ చీపురుని అక్కడ పడేసి, ఒరే కృష్ణ, నిన్ను ఈ చీపురుతో కొట్టాలని కాదురా, ఎప్పుడెప్పుడు నువ్వు మా ఇంటికి వస్తావా, ఎప్పుడెప్పుడు మాకు చిక్కుతావా, ఎప్పుడెప్పుడు నీ బూరె బుగ్గలను ముద్దాడుదామా అన్న కోరిక తప్ప కృష్ణ నిన్ను కొట్టాలని కాదురా. ఈ పాలు పెరుగు అంతా మేమంతా ఎందుకు తయారు చేస్తున్నాం అనుకున్నావు? నీ కొరకే, నీ నువ్వు వచ్చి తినిపోవాలన్న భావనే మాది. మా అందరి ఆక్రోశం ఏమో తెలుసా, మా ఇళ్ళకైతే వస్తున్నావు కానీ మాకు చిక్కడం లేదు, ఒక్కటంటే ఒక్క ముద్దైనా పెట్టుకోకుండా మాకు చిక్కకుండా పారిపోతున్నావని మాకు కోపం. అందుకనే వీళ్ళందరూ వెళ్ళి యశోదమ్మకు చెప్పారట, తింటే తిన్నాడు కానీ మాకు ఒక్క ముద్దైనా ఇస్తలేడు, కనీసం వాడిని గట్టిగా పట్టుకొని ఒకసారి ఆలింగనం చేసుకుందామంటే దొరకడు, చిక్కడు దొరకడు. అందుకనే వీళ్ళందరూ వెళ్ళి అమ్మా యశోదమ్మ ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మ, పోయదమెక్కడికైనను మా అన్నల సురభాలాన మంజులవాణి. ఇదిగో మా అన్న నందుడి మీద ఒట్టు వేసి చెప్తున్నా, మేము ఎక్కడికైనా వెళ్ళిపో, ఇంకా నువ్వు నీ కొడుకు ఇద్దరే ఉండండి గోకులంలో అని అమ్మా యశోదమ్మ అని వాళ్ళ యొక్క షికాయతులన్నీ చెబుతూ ఉన్నారట. ఏమమ్మా యశోదమ్మ అని అలా అందరూ ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు చెబుతూ ఉంటే, అదేమిటమ్మా మీరందరూ అలా అంటూ ఉన్నారు, నిన్నటి నుండి అసలు నా కృష్ణ పరమాత్మ నా కడప దాటితే ఒట్టు, వాడు అసలు కడపయే దాటలేదు, నేను పాలిస్తే తాగాడు, హాయిగా పడుకున్నాడు, ఇంట్లోనే ఆడుకున్నాడు. వాళ్ళందరూ ఎన్ని చెప్పినా దాన్ని అంతటినీ ఖండించి నా కొడుకే మంచివాడు అన్నట్టుగా యశోదమ్మ వాళ్ళందరినీ వాళ్ళతో కూడా గద్దిరించిందట. నిజంగానే కదా, ఏ తల్లిదండ్రులైనా కొడుకు ఎంత అల్లరి చేసినా దాన్ని వెనకేసుకొని వస్తూ ఉంటారు. ఇద్దరు పిల్లవాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. ఆడుకుంటూ ఉంటే అందులో ఒక పిల్లవాడు ఇంకో పిల్లవాడిని రాయి వేసి కొట్టాడు. కొట్టగానే ఆ రాయి వెళ్ళి వాని కనుబొమ్మకు కొద్దిగా అయితే కంట్లో తాకేది, కనుబొమ్మ దగ్గర తాకింది. ఈ దెబ్బ తగిలినటువంటి పిల్లవాడి తండ్రి కొట్టినటువంటి పిల్లవాడి తండ్రి దగ్గరికి వెళ్ళాట. ఏమయ్యా నీ కొడుకును పెంచడం ఇలాగైనా, కొద్దిగైతే నా కొడుకు కన్ను పోయేది, వాడు కొట్టినటువంటి రాయి చూసావా ఎలా దెబ్బ తాకిందో అని తండ్రి ముందు చూపించాడు. వీడు చూసి నా కొడుకు కొట్టలేదయ్యా అన్నాడు. అనగానే అదేమిటయ్యా కళ్ళ ముందు కనిపించడం లేదా ఇంత పెద్ద దెబ్బ, నీ కొడుకే కొట్టాడు, అందరు పిల్లలు చూశారు అనగానే నా కొడుకు కొట్టలేదు, కొట్టాడు కొట్టలేదు కొట్టాడు కొట్టలేదు కొట్టాడు కొట్టలేదు. ఇద్దరి మధ్య ఇదే వాదన అయిందట. కొట్టలేదని ఎలా అంటావయ్యా దెబ్బ కనిపిస్తూ ఉంటే? అలా కాదయ్యా, నా కొడుకు కొడితే కంటి దగ్గర దాకా కన్నే పోతుంది అన్నట్టు వీడు. కొడుకంటే అంత నమ్మకం సుమా. అలా వెనకేసి వచ్చిందండి యశోదమ్మ. కొడుకు ఎంత అల్లరి చేసినా నా కొడుకు నా ఇంట్లోనే ఉన్నాడమ్మా, మీ ఇంటికి వచ్చి అల్లరి చేశారని మీరు ఊరికేనే చెబుతున్నారు అని యశోదమ్మ కృష్ణ పరమాత్మను వెనకేసుకొచ్చిందట. ఇంకా ఏమిటో ఏం చెప్పినా ఏం లాభం లేదనుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ గుంపు గుంపుగా వెళ్ళిపోయారట. ఒకరోజు బలరాముడు, కృష్ణుడు, మిగిలిన గొల్లబాలలందరూ కూడా ఆడుకుంటూ ఉన్నారట. ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటే కృష్ణ పరమాత్మ లటుక్కుమని మట్టిని తిన్నాడు. ఎప్పుడైతే మట్టిని తిన్నాడో బలరాముడు మిగిలిన గొల్లబాలందరూ కలిసి అమ్మ అమ్మ కృష్ణుడు మన్ను తిన్నాడే మన్ను తిన్నాడే అన్నారు. అనగానే యశోదమ్మ, అమ్మ వీడు పాలు పెరుగు వెన్న తిన్నాడంటే సరేలే తిన్నాడని అనుకుంటే.